జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేశారు ఈ సందర్భంగా ఆయనకి ఉన్న ఏకైక ఏజెండా ఏంటంటే తన గురించి తాను గొప్పగా చెప్పుకోవటం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసత్యాలతో కూడినటువంటి విమర్శలు చేయటం ఎంత విచిత్రమైన విషయం అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా జనరల్ గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిజం చెప్పరు ఎప్పుడు అబద్దాలు చెప్తారు కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజునైనా ఒకటైనా నిజం చెప్తారేమోనని అనుకుంటారు ఈ రోజు కూడా అన్ని పచ్చి అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం నిండిపోయింది ఒక స్వాతంత్ర దినోత్సవం వెళ్ళిపోయింది మన కొత్తగా ఇవాళ్ళే ఎన్నికైనటువంటి రీతిలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దాంతో ఇవాళ పెద్ద పెద్ద ప్రకటనలు కూడా ఇచ్చారు అదేంటంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ సినిమాలకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారే ఆ రకంగా మా సినిమా అద్భుతంగా హిట్ అయిపోయింది అని నాకు తెలియడుతాను చంద్రబాబు నాయుడు గారు అసలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎక్కడైంది అంటన్నా ఒక్కటి వరుసనే తీసుకున్నాం తల్లికి వందనం అమలు చేశారా మీరు గత సంవత్సరం అమలు చేసిన సందర్భం ఉందా ఒక్క సంవత్సరం ఎగ్గొట్టారుగా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉంటారు వాళ్ళ అబ్బాయి లోకేష్ కూడా మర్చిపోయి ఉంటాడు ఆయన తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక జివో ఇచ్చా ఇచ్చాడు తల్లికి వందనం మీద ఇదిగో జివో ఇప్పుడు అది తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా సంవత్సరం క్రితం ఇచ్చాడుగా అమలు చేశాడా దానిలో ఏమని ఇచ్చాడు తల్లికి పదిహేను వేల రూపాయలే అని ఇచ్చాడు ఈ జివోను పట్టుకుని మేము వెంటాడితే సంవత్సరానికి కొట్టేశాడు ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయలే ఇష్యూ అయితే చేశాడు ఇంప్లిమెంట్ చేయలే దీన్ని ఏమంటారే మోసం అంటారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్టా అని నేను అడుగుతా ఉన్నా సమాధానం చెప్పమంటా దీని మీద మేము వెంటబడి ఏమైంది చంద్రబాబు నాయుడు గారు ఇదేమి ద్రోహం ఇదేమి అన్యాయం అంటే ఈ సంవత్సరం ఇచ్చే కార్యక్రమం చేశావు జీవో ఇష్యూ చేసావు ఈ సంవత్సరం ఇస్తున్నావు ఎంతమందికి ఇస్తున్నావు తెలియదు లేదు జమా లేదు కొంతమందికి ఎనిమిది వేలు పడుతున్నాయంట కొంతమందికి పన్నెండు వేలు పడుతున్నాయంట కొంత వేలు ఆరు ఆరు వేలు పడుతున్నాయంట ఒక సంవత్సరం మొత్తమే కొట్టేశావు ఈ సంవత్సరం మొత్తం అరకొరగా ఇస్తున్నావు ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడటం మొదలెట్టిన తర్వాత గత్యంత్రం లేని పరిస్థితుల్లో అరకొరగా ఇచ్చేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు దాంతోపాటు ఏంటంటే గ్యాస్ మూడు బండలు ఇస్తా ఉన్నావు ఎన్ని బండలు ఇచ్చావు చెప్పని అడుగుతా ఉన్నా నేను చంద్రబాబు నాయుడు గారు మీరు గ్యాస్ మూడు బండలు ప్రతి నెల మూడు బండలు ప్రతి సంవత్సరానికి మూడు బండలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద మీరు ఎంత ఇచ్చారు అని అడుగుతా ఉన్నా సమాధానం చెప్పండి లెక్కలు చెప్పండి రాష్ట్రంలో అఫీషియల్ లెక్కల ప్రకారం వన్ పాయింట్ ఫైవ్ నైన్ క్రోర్స్ అంటే ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ఉంటే వారికి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తే నాలుగు వేల కోట్లు కావాలి మీరు కానీ తొలి విడతలు ఎంత ఇచ్చారండి ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు కేటాయించారు రెండో ఏడాది రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించారు కేటాయింపులే ఏంటి దీని ఏమంటారు దీపం పూర్తిగా ఎలిగించారా కొద్దిగా అటు ఎలిగించి మళ్ళీ ఆరిపేశారు మూడు సార్లు ఎలిగించాలి ఒకసారి వెలిగించి ఆరిపేశారు దీని ఏమనాలి మోసం కాదా సూపర్ హిట్ అయితే నేను అడుగుతా ఉన్నా అంతేకాదు ఇంకా చాలా విషయాల్లోకి వెళ్ళాం తల్లికి వందన సంగతి పెట్టండి ఇవాళ సరే ఉచిత బస్సు విషయం మళ్ళీ చెప్తాను అన్నదాత సుఖీభవ ఏమైంది అన్నదాత సుఖీభవ గత సంవత్సరం ఏమైనా ఇచ్చావా ఇరవై ఆరు వేల ఇస్తా అన్నావు ఏది సెంట్రల్ గవర్నమెంట్ తో కలిపి ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఐదు వేలు ఏడు వందలు ఐదు వేలు ఇచ్చి అరకొరగా ముగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం దీని సూపర్ హిట్ అని అంటే నమ్మాలి మనం ప్రజలు నమ్మాలని అడుగుతా ఉన్నా అదే విధంగా సరే ఇవాళ ఇంకోటి సరే ఇక ఇది చూడాలి ఇంకా నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు ప్రతి నిరుద్యోగి మూడు వేలు అన్నావు ఇచ్చావా ఒక్క పైసా ఇచ్చావా గుండు సున్నా కదా సూపర్ హిట్ ఎలా అవుతుందని అడుగుతా ఉన్నా సూపర్ ఫ్లాప్ కదా అని అడుగుతా ఉన్నా సరే ఇవాళ ఒకటి కొత్తగా ఇవాళ లాంచ్ చేశాడు ఏంటంటే స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి ఛానల్ అవుతుంది ఇప్పుడు గుర్తొచ్చిందా అది కూడా మేము వెంటబడితే కదా నీకు గుర్తొచ్చింది అప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇంతకు ముందు కూడా నేను చెప్పా తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా ఉచిత బస్సు ఎక్కండి తిరుపతి వెళ్ళండి కాలాస్థలాలనుకుంటున్నారా వెళ్ళండి అని చెప్పినావు నువ్వు అంతేకాదు నేను మీకు ఉచిత బస్సు ఇచ్చా ఎక్కండి నేనే డ్రైవర్ని పోనే అన్నావు ఇవాళ దూరం ఎక్కి దించుతున్నావు మళ్ళీ దించుతున్నావు మళ్ళీ ఎక్కిస్తున్నావు దేటి అని అడుగుతా ఉన్నా మొత్తం నీకు ఇవాళ జియో ఏమి ఇష్యూ చేసావు నువ్వు ఇవాళ శుభ్రంగా నువ్వు ఉప ముఖ్యమంత్రి గారు మీ డిఫ్యాక్ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అందరు కలిసి బస్సులో తిరిగారు కదా ప్రచారం చేసుకున్నారు పద్నాలుగు మాసాల తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు మాసాల తర్వాత ఏమండి ఉచిత బస్సు దేనిలో ఇచ్చారు మీరు పథకం పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ ఈ బస్సులు మాత్రమే మొత్తం పదహారు కేటగిరీ బస్సులు ఉంటే కేవలం ఐదు బస్సుల్లో మాత్రమే నువ్వు అవకాశం ఇచ్చావు ఆరు బస్సుల్లో కడవాయి ఓకే కదా కడవైన లేవుగా ఇక్కే పని లేదుగా అంటే ఎవరైనా తిరుపతి వెళ్ళాలన్నా అత్తగారింటికి వెళ్ళాలన్నా లేదా వాళ్ళ అమ్మాయి గారి ఇంటికి వెళ్ళాలన్నా సూట్ కేసు బుచ్చుకుని ఎదురు చూడాలా పల్లె వీలుగా వస్తుందా ఎక్స్ప్రెస్ వచ్చే మళ్ళీ కుదరదు ఈ విధంగా పచ్చి మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలి ఇవాళ మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఊరేగేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నారు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ సూపర్ ఫ్లాపే కాదు సూపర్ చీట్ ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒకటి చెబుతారు ఎన్నికల తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటబడుతుంది కాబట్టి అరకొరగా చేసి అయిపోయింది ఇంకా అయిపోయింది సూపర్ సిక్స్ అయిపోయింది ఎవరన్నా మాట్లాడితే నాలిక మందం అనేటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయి ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇంకా Please subscribe. Dot News.